నమస్కారం. inews ప్రేక్షకులకు vinayaka chavithi శుభాకాంక్షలు. భారతీయుల ఆరాధ్య దైవం గణపతి, విశిష్ట స్వరూపుడు వినాయకుడు. విఘ్నాధిపతిగా సర్వ శుభంకరునిగా వినాయకుడు నిత్య పూజితుడు. బ్రహ్మ వైవర్త పురాణం గణపతి పేరును నిర్వచిస్తూ గ అనే అక్షరం మేధకు, నా అనే అక్షరం మోక్షానికి సమానార్థకాలు. ఆ రెండింటికి పతి అంటే అధిదేవుడని గణపతిని కొనియాడింది. ఇటువంటి దేవదేవుని పూజించే చవితే vinayaka chavithi. హిందువులందరికీ అతిపెద్ద పండుగ. హిందూ సంప్రదాయంలో తొలి పూజ గణపతికే సొంతం. సమస్త విజ్ఞానాలను తొలగించి తమకు ముక్తిని ప్రసాదించేది ఆయనే అని భక్తులు విశ్వసిస్తారు. కష్టాలను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడని నమ్ముతారు. మరి వినాయకుడి రూపం వెనుకున్న పరమార్థాలు ఎంతమందికి తెలుసు?
గణేశుడు చతుర్భుజుడు. నాలుగు చేతులు నాలుగు పురుషార్థాలకు సంకేతం. ఒక చేత గండ్రగొడ్డలి లేదా అంకుశం పట్టుకుంటాడు. మరో చేతిలో పాసం, ఇంకో చేతిలో కమలం, నాలుగవ చేయి అభయముద్ర చూపుతూ ఉంటుంది. చెడును, అజ్ఞానాన్ని నరికివేసేది గొడ్డలి. మందకోడితనాన్ని పోగొట్టి మోక్ష మార్గం వైపు నడిపేది అంకుశం. భగవంతుడిపై భక్తిని పెంపొందించేది పాసం. ఇక కమలం నిర్మల హృదయానికి గుర్తు. సకల కార్యాలను సాధించడానికి, భక్తుల బాధలు నివారించడానికి తానున్నానని భరోసా ఇస్తుంది అభయహస్తం. ఆ లంబోదరం సకల జగత్తు తనలోనే ఉందని గ్రహించమని సూచిస్తుంది. నడిపే వారి సామర్థ్యాన్ని బట్టి వాహనం నడుస్తుంది. ఈ ప్రపంచంలో ఏదీ నీచమైనది కాదనే బోధతో పాటు చిక్కకుండా పరిగెత్తే ఏ విషయమైనా మన అదుపులోకి రాక తప్పదనేది మూషికం ద్వారా తెలుసుకోమంటుంది వినాయకుని తత్వం. ఇక ఏనుగు తల, ఇది జ్ఞానం, అవగాహనకు ప్రతీక. జీవితంలో పరిపూర్ణతను సాధించడానికి తప్పనిసరిగా కలిగి ఉండవలసిన విచక్షణా బుద్ధిని సూచిస్తుంది. వినాయకుడి రెండు దంతాల్లో ఒకటి విరిగిపోయి ఉంటుంది. మరి దీని అర్థమేంటి అంటే త్యాగం, పట్టుదలకు గుర్తుగా చెబుతున్నారు. పురాణాల ప్రకారం వ్యాసుడు మహాభారతాన్ని రాయడానికి గణేశుడు తన దంతాన్ని విరిచి ఇచ్చాడంటారు. వినాయకుడి చేతిలో ఎప్పుడూ మోదకాలు ఉంటాయి. అవి అంతరంగంలోని మాధుర్యాన్ని, స్వీయ సాక్షాత్కార ఆనందాన్ని సూచిస్తాయి. మోదకం తినడం వల్ల జ్ఞానం, సంపదలు లభిస్తాయని భావిస్తారు.
గణపతి వాహనం ఎలుక. ఈ ఎలుక మనకి ఉండే కోరికలకు ప్రతీక. మన కోరికలపై మనకి నియంత్రణ ఉండాలని చూపించడం కోసమే ఎలుక వాహనంపై తిరుగుతాడు. వినాయకుడి ఏకదంతం విశ్వంలో శక్తి, ప్రకృతిలో ఏకత్వానికి అర్థం. తొండం నేర్పరితనాన్ని, సర్దుకుపోవడాన్ని సూచిస్తుంది. ఇక వినాయకుడి చిన్న నోరు ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి అని నేర్పిస్తుంది. ఇలా ఉండడం వలన మనం తెలివిగా మారుతాం. చిన్ని చిన్ని కళ్ళు శ్రద్ధ, ఏకాగ్రత చాలా ముఖ్యమని చూపిస్తున్నాయి. ఏ విషయాన్ని అయినా లోతుగా చూడడం అవసరమని చెబుతాయి. వినాయకుడి పెద్ద పొట్ట వల్ల ఆయనకి లంబోదరుడనే పేరు వచ్చింది. దీనర్థం మన మార్గంలో వచ్చేవి ఏమైనా సంతోషంగా, ప్రశాంతంగా ఒప్పుకొని జీర్ణం చేసుకోవాలని. ఇక వినాయకుడి పొట్ట చుట్టూ ఉండే సర్పం శక్తికి సంకేతం. వేదాలలో అతి ప్రాచీనమైన ఋగ్వేదంలో గణపతి శబ్దం ప్రస్తావన కనిపిస్తుంది. బృహస్పతికి పర్యాయ పదంగా గణపతిని ఉదహరిస్తారు. దేవగురువైన బృహస్పతి అపార విజ్ఞాన సంపన్నుడు. ఆయనే కాలక్రమంలో గణపతిగా పరిణమించాడని ఓ వాదన వినిపిస్తుంది. ఈ వాదన సంగతి ఎలా ఉన్నా బొజ్జ గణపతి మాత్రం బృహస్పతి సమానుడైన బుద్ధి సంపన్నుడే. కాలచక్ర పరిభ్రమణంలో రాను రాను ఔన్నత్యాన్ని సంతరించుకుంటూ పురాణయుగం నాటికి ప్రసిద్ధ దైవంగా గుర్తింపు పొందాడు గణపతి. ఇందుకు పురాణాలు ఎంతో దోహదపడ్డాయి. గణపతి సిద్ధి వినాయకుడైపోయాడు. త్రిమూర్తులలో ఒకరైన పరమేశ్వరుడి పుత్రుడిగా ప్రసిద్ధి చెందాడు. విఘ్నాధిపతి అయి ముక్కోటి దేవతలకే కాక ముల్లోకవాసులందరికీ ముఖ్య దైవమై తొలి పూజలు అందుకోవడానికి అర్హుడయ్యాడు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సకల దోష నివారకుడు వినాయకుడు. విఘ్నంలో వి అంటే విధి, ప్రతి జీవి ధర్మాచరణం చెయ్యమని అర్థం. ఇక ఘ్నం అంటే భగ్నం చెయ్యనుదని అర్థం. దేవదానవులెవరైనా మానవులెవరైనా సర్వ విద్యుక్త ధర్మాచారాన్ని పాటించే వారికి ఎలాంటి విఘ్నాలు కలగకుండా కాపాడే విధి ఆ విఘ్నేశ్వరునిది.
విష్ణువు అతడే శివుడు, అతడే శక్తి, అతడే ప్రకృతి పురుషుడు. ప్రణవరూపుడైన ఓంకార స్వరూపుడు అతడే. ఈ జగత్తుకు కారకుడైన పరబ్రహ్మ అవతారమే విఘ్నేశ్వరుడు. సర్వసిద్ధి ప్రదాత, సంకటహరుడిగా పేరొందాడు పార్వతీతనయుడు.
ధర్మాచరణను విస్మరించిన వారిని దండించి దారిలో పెట్టడమే vinayaka అవతారం రహస్యం. ఇది గ్రహించి ఆ స్వామిని స్మరించిన వారికి సర్వ ఐశ్వర్య భోగాలు లభిస్తాయంటున్నాయి పురాణాలు. సర్వగృహ గ్రహదోష నివారకుడు ఆ స్వామినే. ప్రసన్న వదనంతో విష్ణు స్వరూపంగా జపించి వినాయకునిని ధ్యానిస్తే దరిచేరని శుభం లేదు అంటే అతిశయోక్తి. స్వామికి గల అనేకానేక నామాలలో మనకు సుపరిచితమైనది గణపతి. గణం అంటే సమూహమని అర్థం, పతి అంటే భర్త అని మనకు తెలిసిన అర్థం, కానీ భరించువాడు అని విశేషార్థం. జీవన సమూహాలను భరించువాడు జగత్తారకుడు అయినందున ఆ స్వామికి గణపతి అని పేరు వచ్చింది. గణ అంటే జ్ఞానం, నిర్వాణం అని అర్థం. రెండు కలిస్తే పరబ్రహ్మం. గణపతి పూర్యష్టకానికి అధిపతి. పూర్యష్టకం అంటే 8 రకాల ప్రత్యేకతలున్న పఠనమని అర్థం. ఇక్కడ పూర్యష్టకమని చెప్పుకోదగిన ఆ పఠనం మరేదో కాదు, అది మన దేహమే. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచభూతాలు, పంచ ప్రాణాలు, కామం, కర్మ, అవిద్య, మనస్సు అనే ఈ 8 ప్రత్యేకతలతో రూపొందినది మానవ దేహం. ఈ దేహానికి గల ప్రత్యేకతలను గ్రహించి తదనుగుణంగా దానికి అధిపతి అయిన వినాయకుణ్ణి సేవిస్తే అహం నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని భారతీయ ఋషిగణం చాటి చెప్పింది. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశంకుశ ధర్మం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం అంటోంది శాస్త్రం. ఏకదంతం ద్వంద్వాద్విత ప్రవృత్తికి అద్వైత భావనకు ప్రతీక. ఒకసారి పరశురాముడు శివుడి దర్శనానికి వచ్చాడు. శివపార్వతులు ఏకాంతంగా ఉన్నారని, వారి ఏకాంతానికి భంగం కలిగించొద్దని ద్వారం దగ్గరే నుంచున్న గణేశుడు అడ్డగించాడు. అందుకు పరశురామునికి కోపం వచ్చి చేతనున్న గండ్రగొడ్డలిని అలా జుళిపించగా ఒక దంతం సగానికి విరిగిపోయింది. అలా విరిగిన దంతాన్ని వినాయకుడు దుష్ట సంహార సమయంలో ఆయుధంగానూ, వ్యాస మహర్షి భారతం చెబుతుండగా రాసేందుకు గంటంగానూ ఉపయోగించాడని పురాణవచనం.
vinayaka chavithi ప్రత్యేక కార్యక్రమంలో స్వల్ప విరామం తీసుకుందాం.